హలో అండి, ఈ మధ్య వర్షాలు చాలా బాగా పడుతున్నాయి కదా, రోజు చెట్లు బాగా కళకళలాడుతున్నాయి అన్నమాట. ఈరోజు మా గార్డెన్లోకి వెళ్ళానండి. మాది చిన్ని గార్డెనే, చిన్న స్థలంలోనే ఫెన్సింగ్ వేసుకున్నాము కోతుల భయానికి. దాంట్లో ఈరోజు ఒక దానిమ్మ వచ్చింది, బాగా పండిందండి. అలాగే కొన్ని సపోటాలు, కాస్త మునగాకు, కరివేపాకు ఇవన్నీ వచ్చాయి. అలాగే నేను మెంతులు నారు పోసున్నాను, దాన్ని పెరికి కూర కూడా వండేసానండి. కొన్ని మొలకలు తప్పిపోయినాయి, అది చూడండి కాయలు కూడా వచ్చేసాయి అన్నమాట దాంట్లో నుంచి. దాన్ని చూసి నాకు ఆనందం అనిపించింది. పెద్ద పెద్ద రైతులకి ఎలా ఉంటుందో తెలియదు కానీ అండి, చిన్ని గార్డెనే మాది, కానీ దాంట్లో కొన్ని మొక్కలు నాటుకున్నాను నేను. ఆ మొక్కలు పండినప్పుడు నాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది అన్నమాట. అది మీతో షేర్ చేశాను. చూడండి, ఈ కాయలు వచ్చేసాయి, దాంట్లో గింజలు కూడా బాగా ఇంచుమించు ముదిరిపోయాయండి. ఇంకొద్ది రోజులు అయింటే పండిపోయేవి. నేను తీసుకొచ్చాను అనమాట. ఈరోజు ఆకునే వాడుకుందాము, పప్పులో పాటు వేసుకోవచ్చు కదా. దాంతోపాటు మునగాకు పప్పు చేశాను, దాంతోనే వేసేసాను అనమాట. అది కూడా అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. చూడండి.